ఎందుకు లేవు బాబు పవిత్రమైనటువంటి వ్రతం ఉంది గొప్ప నోము ఉంది అది పవిత్రంగా చేయాలి శ్రద్ధగా చేయాలండి ఏమిటో చెప్పండి స్వామి ఆ వ్రతం అన్నాడు దాన్నే ఏకపత్ని వ్రతం అంటారు ఏకపత్ని వ్రతం చేయాలి మగవాళ్ళంతా కూడా చాలా తక్కువగా ఉన్నారు మగవాళ్ళు ఆడవాళ్ళే ఉన్నారు ఏకపత్ని వ్రతం చేయాలి దయచేసి ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతీయ ఒక తెలియనుల ప్రాచినల ప్రాచిన శరణముని చూపే మాట ఒకటే బాణం ఒకటే సతిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఒక్క రామచంద్ర స్వామికి మాత్రమే దక్కింది అందుకే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జయ శ్రీరామ్ ఏదన్నా రామ్ అవునవును